హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And welcome back to our channel అండి, Chakrusha Fashions and vlogs అండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరందరూ ఎలా ఉన్నారనేది, అండ్ ఈ మధ్య క్లైమేట్ అయితే కొంచెం చేంజ్ అయింది కదా, సో చల్లగా ఉందన్నమాట. క్లైమేట్ కొంచెం బాగుంది. మీ సైడ్ ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియోలో చూసారు కదా, వీడైతే నాకు మేనల్లుడు అవుతాడు అనమాట, అల్లుడు అవుతాడు. పార్థివి కోసం అయితే వస్తూ ఉంటాడు అనమాట. ఎందుకంటే సమ్మర్లో హాలిడేస్ ఇచ్చారు కదా, వచ్చాడు. పార్థివి కోసం అయితే ఆడుకోవడానికి అయితే వచ్చాడనమాట. అండ్ కొంచెం ఏడిపిస్తున్నాను, బూచాట ఆడుతూ ఆకేసి పప్పేసి ఆడుతున్నాను అనమాట. వాడు కొంచెం భయపడుతున్నాడు. సో అందుకనేసి అయితే స్టాప్ చేసేసాము. నేను కొంచెం అరుస్తున్నాను కదా, పార్థివి అయితే నవ్వుతుంది, ఎంజాయ్ చేస్తుంది, కానీ వాడు కొంచెం భయపడిపోతున్నాడు. సో అందుకని చెప్పేసి వీడైతే చాలా క్యూట్గా మాట్లాడతాడు, కొంచెం కొంచెం అర్థం అవ్వవు కానీ చాలా బాగా మాట్లాడతాడు అనమాట. సో అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి, వాడు ఎంత చక్కగా మాట్లాడతాడు అనమాట. ప్రతిదీ స్పష్టంగా పలకలేడు కానీ కొంచెం అంటే చాలా బాగా మాట్లాడతాడు. నాకు వాడు మాట్లాడే మాటలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా వచ్చేసి వీడియో అయితే రన్ అవుతుంది, చూసేయండి, లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియో అయితే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే నాకు ఇంకొక నలుగురికి అయితే సజెస్ట్ అవుతుంది. సో అందువలన కంపల్సరీగా అయితే లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. మాట మాటికి చెప్తున్నాను అనుకోకండి, కాకపోతే కొంచెం హోప్ అనమాట. నాకు కొంచెం మీరు సపోర్ట్ ఇస్తే కొంచెం కొంచెం మంచి వీడియోలు అయితే చేయడానికైతే కొంచెం సపోర్ట్ ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి నేనైతే షార్ట్ వీడియోసే పెడుతున్నాను, అంటే బిలో 6 మినిట్స్ పెడుతున్నాను అనమాట. మరీ ఎక్కువ అయితే లెంత్ అయితే మాత్రం కొంచెం బోరింగ్గా ఉంటుందని చెప్పేసి, ఏదైనా ఫెస్టివల్ ఏదైనా సమ్ ఫంక్షన్ అయితే మాత్రం కంపల్సరీగా 8 మినిట్స్ కన్నా ఎక్కువగా అంటే లెంత్ వీడియో వస్తే పెడతానమాట. ఒకవేళ వన్ డేది లెంత్ వీడియో వచ్చినా సరే పార్ట్ 1 అంటే 2 వీడియోస్లో పెడుతున్నాను తప్పించి లెంత్ వీడియో పెట్టట్లేదండి. ఎందుకంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుందో మనకి తెలియదు కాబట్టి. సో 5 మినిట్స్ అయితే మ్యాక్సిమం చూస్తారు అని చెప్పేసి నేనైతే అయితే పెట్టడం అయితే జరుగుతుందనమాట. సో ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను కదా, మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నాకు కొంచెం ఒక ఎంకరేజింగ్గా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి మీరు ఏ ఏరియా నుంచి అంటే మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా, తెలంగాణలో ఉన్నారా, యూఎస్లో ఉన్నారా, ఎక్కడున్నారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే అబ్బాయి వీళ్ళు నా వీడియోస్ చూస్తున్నారు అనేసి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. అంటే దేవాన్ష్
కొత్తగా యూట్యూబ్ చేసిన వాళ్ళకైతే కొంచెం వివరించాను అనమాట.
ఎవరిది?
వీడి మాటలు వినండి.
ఎవరిది అడుగు చెప్తున్నా, చెప్పు. ఎవరిది వాచ్?
నాది.
ఎప్పుడు కొన్నావు?
ఇప్పుడే.
ఇప్పుడా? ఎక్కడ కొన్నావు?
రాజామెల్లి కొన్నాను.
అవునా? ఎంత?
5.
5 రూపాయలు, 500, 50 రూపాయలా?
50 రూపాయలు కాదు, 500.
500కు కొన్నావా? నీకు డబ్బులు ఎక్కడారా?
మా నాన్న ఇచ్చాడు.
మీ నాన్న ఇచ్చాడు, మీ అమ్మ ఇచ్చిందా?
మా నాన్న.
మరి కలర్ ఒగ్గేసింది వాచ్. అది నీది కాదు, ఎవరి దగ్గర దొంగేసావేం? దొంగేస్తాడు దొంగడు నాయన. చీ చీ, దొంగదవా దొంగదవా.
పట్టి పట్టీలు చిన్న పట్టీలు.
ఆ?
పట్టి పట్టీలు చిన్న పట్టీలు.
నాకు పెద్ద పెద్దదాని కాబట్టి నాకు పెద్ద పట్టీలు, పాతమ్మ చిన్నది కాబట్టి చిన్న పట్టీలు.
ఏంటి?
ఏంటి?
చెప్పు.
చూసారా, వాడి మాటలు చాలా చిన్న చిన్న ముద్దుగా ఉంటాయి అన్నమాట. అంటే ఎవరికైనా చిన్నపిల్లల మాటలు అంటే వినేసా. వాడికి 4 ఇయర్స్ అనమాట, 4+. కాకపోతే చాలా బాగా మాట్లాడతాడు, క్యూట్గా మాట్లాడతాడు అనమాట. పార్థివి కూడా అమ్మ అమ్మ అంటుంది కాబట్టి చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఎవరికైనా ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దు కదా అన్నట్లు. మా పార్థివి చూడండి అలా అలా చేస్తుందో, దాన్ని కూడా చూసేయండి. అదే అదే డ్యాన్స్ నేర్చింది తెలుసా, ఎలాగ ఎలాగా
యాటికి చాలులే, ఎందుకు ఎక్కువ చేసేస్తాను?
పక్కలే లేడ్చే.
దొంగ ఏడుపులు.
మేమైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే ఇక్కడికి వచ్చేసామంట. పార్థివి మా చిన్నారితో ఆడుతుంది, తనైతే కొట్టేస్తుంది అనమాట. తను కొట్టకుండా ఇది పార్థివి కొట్టేసిందని ఏడ్చింది అనమాట. సో కొట్టకుండా ఏడ్చా కదా, ఇప్పుడు కొట్టేస్తానని చెప్పేసి కొట్టేసి పారిపోతుంది అనమాట. పార్థివి కూడా అల్లరి బాగా నేర్చేసింది అనమాట. సో చాలా అల్లరి చేసేస్తుంది. అండ్ వీడియో అయితే ఇదేనండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon చేసిన నేను వీడియో పెట్టిన ఒక నోటిఫికేషన్.